Telangana రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ప్రచార సరళి అయితే కొనసాగుతుంది. జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించిన ఉప ఎన్నికకు సంబంధించి ప్రచారంలో ఇటు Congress party, Bharatiya Janata party, B R S party ప్రచారాన్ని అయితే కొనసాగిస్తున్నాయి. అయితే మూడు పార్టీలకు సంబంధించి హోరాహోరీగా కొనసాగుతున్నాయంటే కేవలం కాంగ్రెస్ పార్టీ, దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ప్రజలలో కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మాగంటి గోపీనాథ్ మరణం తర్వాత వచ్చిన ఈ ఉప ఎన్నిక అనేది తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను మార్చబోతుంది అంటూ విశ్లేషకులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్కు సంబంధించిన ఉప ఎన్నిక ప్రచార సరళిలో ఉన్నాం. మనతో పాటు వద్దిరాజు రవిచంద్ర గారు, రాజ్యసభ సభ్యులు వారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎలా చూడొచ్చు సార్, జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి ప్రచారంలో ప్రజలకు వెళ్తున్న తరుణంలో ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంది?
ముఖ్యంగా ముందుగా మా గోపన్న మాగంటి గోపీనాథ్ గారి అకాల మరణంతో సడన్గా వచ్చినటువంటి, చనిపోయిన తర్వాత వచ్చినటువంటి బై ఎలక్షన్, ఈ ఉప ఎన్నికల్లో వారి సతీమణి గారికి మా కేసీఆర్ గారు టికెట్ ఇచ్చి నిలబెట్టడం, తద్వారా వారు ఒక మూడు సార్లు హ్యాట్రిక్గా మంచిగా అద్భుతంగా సేవలు అందించి వాళ్ళు గెలిచినటువంటి నియోజకవర్గం ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు నాలుగోసారి కూడా ఖచ్చితంగా గెలిపించాలనే కంకణం కట్టుకొని మాకంటే ఎక్కువ నియోజకవర్గ ఓటర్లు ప్రజలు కంకణం కట్టుకొని తిరుగుతున్నారు. ఖచ్చితంగా ఇది నాలుగోసారి కూడా గోపి సునీతానాథ్ని, ఇప్పుడు సునీతా గోపీనాథ్ని గెలిపించి ఇది ఒక అద్భుతమైన కానుక కేసీఆర్ గారికి ఇవ్వాలి, జూబ్లీహిల్స్ బ్రహ్మాండమైన మేటతో ఇవ్వాలని. ఏదో గెలుపు అనేది కాదు, గెలుపు మేము ఆల్రెడీ గెలిచిపోయాం. వాళ్ళు ఎప్పుడైతే తీవ్ర అసహనంతో మాట్లాడుతున్నారో, దూషణల పర్వం మొదలుపెట్టారో, ఒక మహిళ ఏడుపును కూడా వక్రీకరించి ఆ భావనలో అవమా అవహేళన చేసే భావనకి వెళ్ళిపోయారు. అప్పుడే నైతికంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో ఓడిపోయింది. అలాంటి ప్ర అట్లాంటి మాటలను తీవ్రంగా ఖండించి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలే కాకుండా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు, అంటే ఇక్కడ దాదాపు చాలామంది ఇక్కడ ఉంటారు, అన్ని రాష్ట్రాల ప్రజలు ఉన్నారు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం ఉన్నటువంటి ఈ నియోజకవర్గం శాంతియుతంగా పదేళ్ళు కేసీఆర్ గారు బ్రహ్మాండంగా చూసుకున్నారు తెలంగాణ రాష్ట్రాన్ని. దాంతోపాటు ఈ హైదరాబాద్ని అద్భుతంగా డెవలప్ చేసి ktr గారు అమెరికా లాగా తయారు చేసినటువంటి ఈ సిటీని ఒక రౌడీ మూకలకు అప్పచెప్పడానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా లేరు. ఇది ఖచ్చితంగా బ్రహ్మాండంగా బీఆర్ఎస్ పార్టీని గెలిపించి రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో రాబోయే ఎలక్షన్కు ఇది ఒక పునాదిగా, ఒక మంచి బూస్టప్ లాగా జరగబోతున్నటువంటి ఎన్నిక.
అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎం పార్టీ మద్దతు ఇచ్చింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గం అంటే మైనార్టీలు ఎక్కువగా ఉన్న ఓటు శాతం కాబట్టి దాంతో ఏమైనా ఇబ్బందికర వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుందా బీఆర్ఎస్ పార్టీకి?
ముఖ్యంగా మా ముస్లిం సోదరులందరికీ విజ్ఞప్తి, రిక్వెస్టు, వాళ్ళందరూ కూడా మాతో కలిసిమెలిసి ఉన్నారు. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీని దూరం చేసుకుని చీత్కరించుకొని మా పార్టీని ఖచ్చితంగా గెలిపించాలి. వీళ్ళు మంచిగా చూసుకున్నటువంటి కేసీఆర్ గారిని మనం మిస్ చేసుకున్నాం ఈ ఎలక్షన్లో ఓడించి, అంటే వాళ్ళకు మాకు ఓటేయకుండా ఇబ్బంది పడ్డాం. ఈ రెండేళ్ల పాలనలో తెలిసి వచ్చింది. ఈ రాష్ట్రాన్ని తెచ్చిన, ఈ రాష్ట్రాన్ని డెబ్బై ఏళ్ల కోరిక తీర్చినటువంటి రాష్ట్ర సాధించినటువంటి కేసీఆర్ గారు మాత్రమే తెలంగాణకు ఖచ్చితంగా బంగారు భవిష్యత్తు ఇస్తాడు. పదేళ్ల పాలన కూడా అట్లనే జరిగింది. కేసీఆర్ గారు కాకపోతే ఇది ఎవరి వల్ల కాదు అని రేవంత్ రెడ్డి గారు ఇరవై మూడు నెలల పాలనలో ఏ ఒక్క హామీ కూడా పూర్తి చేయని వాళ్ళు సినీ కార్మికులకు ఏదో హామీలు ఇస్తే వాళ్ళే నమ్మరు. సడన్గా అజరుద్దీన్ గారికి ఏదో మంత్రి పదవి ఇస్తా అంటే ముస్లిం సోదరులు కూడా నమ్మరు. వాళ్ళకి నేను హ్యాపీ రిసీవ్ చేసుకుంటాను, అజరుద్దీన్ గారి శుభాకాంక్షలు తెలుపుతా, ముస్లిం సోదరుకి కూడా శుభాకాంక్షలు తెలుపుతా. కానీ దాంతో ఈ ఎలక్షన్కు పుట్టుకొచ్చినట్టు సడన్గా పుట్టుకొచ్చినటువంటి ప్రేమ, ఎలక్షన్ ముస్లిం సోదరుల మీద పుట్టుకొచ్చినటువంటి ప్రేమకు వాళ్ళు ఏమీ అధికారు. మిగతా వాళ్ళు కూడా ఎవ్వరు కూడా, నేను ఇందాక చెప్పినాను, మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గం కాదు తెలంగాణ రాష్ట్ర ప్రజల చుట్టూ కాంగ్రెస్ పార్టీ పొర్లు దండాలు పెట్టినా కూడా ఈ రాష్ట్రంలో ఇంకా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు లేదు, నమ్మరు. ఎందుకంటే ఏ ఒక్క హామీ చేయలేదు, ఏ ఒక్క వర్గము సంతోషంగా లేదు, ఏ వ్యాపారస్తుడు సంతోషంగా లేరు. ఇక్కడి నుంచి అందరూ ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ బతకాలని వచ్చినటువంటి అందరూ కూడా ఇక్కడి నుంచి ఊళ్ళలోకి వెళ్ళిపోతున్నారు. కష్టమవుతుంది, ఇక్కడ ఏం లేవు, ఉపాధికి అవకాశాలు లేవు, రియల్ ఎస్టేట్ లేదు, కన్స్ట్రక్షన్స్ లేవు, వ్యాపారాలు లేవు, ఒక పని మనిషి దగ్గర డబ్బులు ఆడట్లేదు. ఇది తెలంగాణ రాష్ట్రం మొట్టమొదటిసారిగా చాలా సంవత్సరాల తర్వాత, పదేళ్ల తర్వాత ఎదుర్కొన్న సమస్య.
సార్, ఒక చిన్న మాట, మీరు దాదాపుగా ప్రచారంలోకి వెళ్తున్న తరుణంలో దాదాపు ఇరవై రెండు పాలన ఇరవై రెండు నెలల పాలన గురించి ప్రజలు మాట్లాడుకుంటున్న అంశాలు ప్రధానంగా మీ దగ్గరికి ఏమొచ్చాయి?
సార్, మీ మీరు ఒకటి రెడ్డి గారు, మీరు ఒకటి ఆలోచించండి. ఏ ఒక్క పాలన ఏ ఒక్క వర్గం సంతోషంగా ఉంది మీరు చెప్పండి. ఏ వర్గం సంతోషంగా, ఉద్యోగస్తులు సంతోషంగా లేరు, రైతులు సంతోషంగా లేరు, వ్యాపారస్తులు సంతోషంగా లేరు, కన్స్ట్రక్షన్ సంతోషంగా లేదు, ఏ వ్యాపారస్తులు సంతోషంగా లేరు, చివరికి ఇక్కడ బతకడానికి వచ్చినటువంటి కార్మికులు కూడా సంతోషంగా లేరు, సెటిలర్స్ లేరు, బయట నుంచి వచ్చిన కంపెనీలు కూడా వెళ్ళిపోతున్నాయి. మీకు ఎక్కడ ఏ వర్గం సంతోషంగా ఉందో చెప్పండి. ఒక్క వర్గం సంతోషంగా ఉంది, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, మంత్రులు వాళ్ళు సంతోషంగా ఉన్నారు. మిగతా వాళ్ళు ఎవరు సంతోషంగా లేరు. వాళ్ళకు కూడా తెలిసిపోయింది ఇది ఎట్లాగ మళ్ళీ ఎలక్షన్లో అయ్యేది లేదు పోయలేదు, మళ్ళీ పదిహేను ఇరవై ఏళ్ళ దాకా మనం కనపడటం కనపడడం మన పార్టీ, ఇక మనం ఏదైనా మన పని సెటిల్ అయిదామనే ఉద్దేశంతో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు తప్ప ఏ పని ముందుకు పోవట్లేదు అనేది ఖచ్చితంగా తెలుసు. మా మీద జరుగుతున్న ఎన్నిక ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీద మీరు దాన్ని ఏ బంధం అనుకోవాలో, Congress party, Muslims, M I M M I M M I M కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తుంది. ఓకే, వాళ్ళు ఇద్దరే చేస్తున్నారంటే బీజేపీ కూడా కాంగ్రెస్ పార్టీ కలిసిమెలిసిపోతున్నారు. వాళ్ళు ఇప్పుడు ఆపొచ్చు కదా. ఇక్కడ ఇంత రౌడీగా ఇట్లా మాట్లాడినటువంటి మాటలతోని మేము ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ ఇచ్చాం. అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ ఇమీడియట్గా నిర్ణయం తీసుకొని ఆపాలి కదా. ఇట్లాంటి వీళ్ళని ఆపేసి ఇక్కడ సెంట్రల్ పోలీస్ పెట్టాలి, special officer, election officer Delhi నుంచి దిగాలి. ఈ రాష్ట్ర పోలీసులు చిన్న చిన్న అమ్మాయిలను తీసుకెళ్ళి ఆడ కూర్చోబెట్టి స్టేషన్లో మీ నాన్న మా పార్టీలో జాయిన్ అయితేనే నిన్ను వదిలిపెడతా లేదా కేసు పెడతామని చెప్పి బెదిరిస్తున్నటువంటి తరుణంలో జరుగుతున్నటువంటి ఎన్నిక రాష్ట్ర పోలీసులు ఎంతవరకు న్యాయం చేయగలరు? ఈ ఎలక్షన్ ఎంతవరకు సజావుగా ప్రశాంతంగా సజావుగా నడిపించగలరు? కాబట్టి మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన బై ఎలక్షన్ హుజురాబాద్లో కానీ, మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి బై ఎలక్షన్ మునుగోడు కానీ, అప్పుడు మా మీద కంప్లైంట్ చేసి సెంట్రల్ పోలీస్ దిగి వాళ్ళు చేయలేదా? ఇప్పుడు మేము కూడా అదే డిమాండ్ చేస్తున్నాం. మాకు ఈ పోలీస్ మీద నమ్మకం లేదు, ఈ అధికారుల మీద నమ్మకం లేదు. మేము కంప్లైంట్ చేసినా కూడా, నేను ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసినా కూడా ఇప్పటివరకు ఒక కేసు బుక్ చేయలేదు. దాని మీద మేము తీవ్రంగా ఢిల్లీకి కూడా ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, మెయిల్ చేయడం జరిగింది. వాళ్ళు స్పందించారు, జరగాలి. మేము మా కో మా ఆలోచన కూడా ఇక్కడికి సెంట్రల్ పోలీస్ రావాలి, వారి మధ్యలో ఎలక్షన్ జరగాలి, ఈ ఎన్నిక జరిగితేనే సజావుగా సాగుతుందని, సెంట్రల్ టీం వస్తేనే సజావుగా సాగుతుందని మా డిమాండ్ బీఆర్ఎస్ పార్టీ చేసింది కూడా.
రైట్ సార్, ఫైనల్గా ఒక మాట, ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీరు చూస్తున్న పరిణామాలలో రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షాలు కురుస్తున్నాయి, దాంతోపాటు చాలా వరకు కూడా నష్టపోతున్న పరిస్థితి కనబడుతుంది. కానీ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులందరూ కూడా ఇక్కడ వార్డుల వారుగా ఇన్ఛార్జిగా ఉంటున్న పరిస్థితి. మీ ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో వర్షం పడితేనే ప్రజల్లోకి వెళ్ళిన తరుణం యాత్ర చేసి ప్రజలందరి భరోసా వచ్చేళ్ళు. ఎలా చూడొచ్చు ఈ మంత్రులకు సంబంధించి? దాంతోపాటు పొన్నం ప్రభాకర్ కూడా పూర్తి స్థాయిలో రౌడీ షీటర్ అనేది, రౌడీ అనేది ట్యాగ్ లైన్ మాకు పూర్తి స్థాయిలో కూడా కలిసి వచ్చే అంశం, ఇంకా పెద్దగా పదవి ఇచ్చారంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. దీన్ని కూడా ఎలా చూస్తారు?
అది మీరు ఆలోచించాలి. వారు అలా మాట్లాడిన పొన్నం ప్రభాకర్ గారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎందుకంటే వారు ఏ విధంగా మాట్లాడారు అది తప్పు. ఇంకొకటి ఏంటంటే, ఏ పరిస్థితిలో అయినా మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో సైక్లోన్ రాబోతుందని తెలిసిన మూడు రోజుల ముందుగానే ఎక్కడికక్కడ మా మంత్రులు, ప్రజాప్రతినిధులు అందరినీ ఎక్కడికక్కడ గ్రామాలలో పెట్టించి, జిల్లా హెడ్ క్వార్టర్లలో పెట్టించి, కలెక్టర్లతో ఆదేశాలు ఇప్పించి, ఎక్కడికక్కడ హెలికాప్టర్ ఫెసిలిటీస్ అరేంజ్ చేసి పునర్ పునరావాస కేంద్రాలు కూడా పెట్టించి ఏ ఒక్క ప్రాణం కూడా నష్టపోవద్దనే విధంగా అడ్మినిస్ట్రేషన్ చేసినటువంటి ఘనత కేసీఆర్ గారిది. ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున నిన్న హనంకొండ చాలా ఏళ్ళ తర్వాత సిటీ మొత్తం నీళ్ళు అయిపోయినాయి, ఎక్కడికక్కడ ఇబ్బందులు పడుతున్నా ఇది మాకు జూబ్లీ హిల్స్ ఎన్నిక మాత్రమే ముఖ్యము, ఇక్కడ మా ఇక్కడనే ముఖ్యము అని మంత్రులందరినీ డివిజన్కు ఇద్దరు చొప్పున తిప్పి మిగతా రాష్ట్రాన్ని పాలన వదిలిపెట్టారు. ఈ ఎలక్షన్ వల్ల మేము గెలిస్తే మేము ముఖ్యమంత్రి అయ్యేది లేదు, వాళ్ళు ఓడిపోతే వాళ్ళు కుర్చీలోంచి పోయేదేం లేదు. కానీ ఎవరి పార్టీ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నాం. కానీ మీరు ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్నారు, పాలన మీద కూడా పెట్టాలి. కంప్లీట్గా ఇక్కడే పెట్టేసి ఒక మహిళ మీద, మహిళ తన బాధను వెళ్ళబోసుకుంటూ ఇంతమందిని చూస్తే, జనాన్ని చూస్తే నా కుటుంబం ఇంత పెద్దగా ఉంది, నా పార్టీ ఇంత పెద్దగా ఉందని సడన్గా వచ్చిన దుఃఖాన్ని కూడా అవహేళన చేస్తూ వక్రీకరించి చేసిన మంత్రులు కూడా వాళ్ళకు ఇది కరెక్ట్ కాదు, అట్లా అవహేళన చేయకూడదు. ఎవరికైనా కుటుంబాలు ఉంటాయి, రేపు ఎవరైనా ఏదైనా జరగవచ్చు, ఇది తప్పు పద్ధతి అని చెప్పేసి నేను తీవ్రంగా ఖండిస్తూ మంత్రులు అందరూ కూడా ఇక్కడే ఇద్దరిద్దరు చొప్పున తిరుగుతున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళకి తెలిసిపోయింది ఇది అయ్యేది లేదు పోయేది లేదు అనేది. ఎక్కడికక్కడ వాళ్ళ చేతులు ఎత్తారు. తీవ్ర అసహనంతో ఎక్కడోళ్ళు అక్కడ కేసులు పెడదామా, ఇబ్బందులు పెడదామా, వీళ్ళని తీసుకెళ్దామా, బూత్ కమిటీ ఏజెంట్లను దొరకకుండా చేద్దామా, ఏం చేస్తే గెలుస్తామని వేరే విధంగా ఆలోచనలు మొదలుపెట్టారు. అవన్నీ బీఆర్ఎస్ పార్టీ ముందు కుప్పిగుంతులు నడో. ఇది ఒక ఉద్యమ పార్టీ.
అన్- అనేక సార్లు పదవులను తృణప్రాయంగా వదిలేసి ఉప ఎన్నికలు చేసినట్టు అనుభవం ఉన్న పార్టీ మా కేసీఆర్ గారు, ktr గారు, హరీష్ రావు గారు అందరు తెలుసు. ఇది ఎట్లా ఎదుర్కోవాలో మాకు దిశానిర్దేశం చేస్తున్న రోజు మేము ఖచ్చితంగా ఈ పోటీని రేపు జరగబోయే రెండో తారీఖు నాడు జరగబోయే ktr గారు రోడ్ షో కూడా దాదాపు ఇరవై వేల మందితో యూసుఫ్గూడ చౌరస్తాలో ఖచ్చితంగా ఈ సెంటర్లో అద్భుతంగా జరిగే ర్యాలీకి కూడా మేము సమాయత్తం అవుతున్నాం.
సార్, ఫైనల్గా ఉప ఎన్నిక అంటే బీఆర్ఎస్ పార్టీకి కలిసి వచ్చే అంశం. సో దీంట్లో కూడా విజయ దూదుంపి మోగే అవకాశం ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పటికే వాళ్ళ ఆవేశపూరితమైన క్యాండిడేట్ మాట్లాడుతున్నాడంటే ఎందుకు మాట్లాడతారండి? గెలుపు వాళ్ళు ఓటమి అంచులు ఉన్నారు కాబట్టి తీవ్ర అసహనంతో ఉన్నారు, ఆక్రోశంతో ఉన్నారు, దీన్ని ఎట్లా ఆపాలనే పట్టుదలతో ఉన్నారు తప్ప ఎవరికి వస్తుంది కోపం? పతన మనుషులు ఉన్న వాళ్ళకి వస్తుంది ఆవేశం. అది మేము చాలా ఓపికగా ఉంటాం. ఉద్యమ పార్టీ మాది, బై ఎలక్షన్స్ ఎన్నో ఎదుర్కొన్న పార్టీ. మా కార్యకర్తలు, మా ఓటర్లు అందరూ కూడా, మా కార్య ఓటర్లు అందరూ సిద్ధంగా ఉన్నారు. మా ప్రజాప్రతినిధులు అందరం కూడా ఇక్కడే ఉండి పనిచేస్తాం. ఖచ్చితంగా ఈ జూబ్లీహిల్స్ని గెలిపించి సు సునీతా గోపీనాథ్ గారు వారి కుటుంబానికి న్యాయం జరిపించి తద్వారా కేసీఆర్ గారికి ఒక అద్భుతమైన కానుక బహుమతి ఇచ్చిన తర్వాతనే మేము అందరం కదలాలని నిర్ణయించుకున్నాం.
Thank you అండి, thank you very much. చూసారు కదా, మొత్తానికి వద్దిరాజు రవిచంద్ర గారికి సంబంధించిన వాదన ఒకటే, జూబ్లీహిల్స్ సంబంధించిన ఎన్నికలలో విజయ దూదుంబి అయితే మోగబోతుంది అంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.